యోనా గ్రంథ ధ్యానాలు అనుదిన ఆధ్యాత్మిక పాఠాలు అనే ఈ వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని అందరినీ మన రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు నామములో ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు యోనా గ్రంథము ఒకటవ అధ్యాయము పదకొండవ వచనం మీద ఆఖరి సందేశాన్ని వినబోతున్నాం. లేఖన భాగాన్ని చదువుకుందాం. ఒకటవ అధ్యాయం పదకొండవ వచనం. అప్పుడు వారు, సముద్రము పొంగుచున్నది, తుపాను అధికమవుచున్నది, సముద్రము మా మీదికి రాకుండా నిమ్మళించినట్లు మేము నీకేమి చెయ్యవలనని అతన్ని అడుగగా. ప్రార్థన చేద్దాం. తండ్రి, మీ నామానికి స్తోత్రాలు వందనాలయ్యా. పదకొండవ వచనం మీద శ్రేష్టమైన తలంపులు మాకు అనుగ్రహించిన దేవా, ఈ ఆఖరి సందేశము ద్వారా కూడా మా అందరితోనైనా మీరు మాట్లాడండి. యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. వాడలోని వారు యోనాను అడిగిన ప్రశ్నలకు యోనా మూడు జవాబులిచ్చాడు. ఆ మూడు జవాబులు విన్నటువంటి ఆ వాడలోని వారు మరలా యోనాను రెండు ప్రశ్నలు అడిగారు. దానిలో మొట్టమొదటి ప్రశ్న, నీవు చేసిన పని ఏమి? ఇది పదో వచనంలో మనం చూస్తాం. రెండవ ప్రశ్న పదకొండవ వచనంలో మనం చూడొచ్చు, మేము నీకేమి చెయ్యవలెను. గమనించాలి, సముద్రం పొంగిపోతుంది, తుపానేమో అధికమైపోతుంది, ఆ సముద్రం మా మీదకి రాకూడదు, నిమ్మళమైపోవాలి. యోనా, మేము నీకేం చేస్తే సముద్రం నిమ్మళిస్తుంది, తుపాను ఆగిపోతుంది అని వారు యోనాను రెండవ ప్రశ్నగా అడగటం జరిగింది. ప్రియులరా, ఈ మాటలన్నీ మనం జాగ్రత్తగా పరిశీలిస్తే ఆ మాటలన్నీ కూడా ఒక్క వాక్యంలో చెప్పాలి అని మనం అనుకుంటే ఇలా చెప్పచ్చు: మేం బ్రతకాలంటే యోనా మేము నీకేం చేయాలి? మేము ఈ ఉపద్రవంలోంచి బయటపడాలంటే, మేం జీవించాలంటే మేం నీకేం చేయాలి యోనా? మేము ఇప్పుడు ఏం చేయాలి? అదండి వారి ఉద్దేశం. సముద్రం పొంగటం, తుఫాను అధికమైపోవడం, సముద్రం మా మీదకి రాకూడదు, అది నిమ్మళమైపోవాలి. మొత్తం ఈ నాలుగు మాటల్ని కూడా ఒక్క మాటగా చెప్పాలంటే, మేం బ్రతకాలంటే మేము ఏం చేయాలి యోనా? మేము నీకేం చేయాలి? అంతే కదండి. ప్రియులారా, దేవుని బిడ్డలారా, వారి ఉద్దేశాన్ని మనం గమనించాలి.
ఇదిగో ఉపద్రవం వారి మీదకొచ్చింది, వారిలో బ్రతకాలి అన్న ఆశ కలుగుతూ ఉంది. అందుకే వారు చేస్తున్న ప్రయత్నాలు శ్రేష్టమైనవి. ప్రియులరా, ఈ లోకంలో కూడా మన మీదకి చాలా ఉపద్రవాలు రావచ్చు, చాలా సమస్యలు రావచ్చు, తుపాను వలె మన మీద పడొచ్చు. కానీ బ్రతకాలన్న ఆశ మనం కోల్పోకూడదు అని గత గడిచిన ధ్యానంలో మనం విన్నాం. ఒకవేళ నీ జీవితంలో నీకొస్తున్న సమస్యల మూలంగా, నీవు కలిగి ఉన్నటువంటి ఆ పరిస్థితుల మూలంగా బ్రతుకు మీద ఉన్న ఆశను కోల్పోతున్నావా? కోల్పోవద్దు, బాధపడొద్దు. బ్రతకాలన్న కాంక్ష మనం బలంగా కలిగి ఉండాలని ఈ వాడవారు మనకు నేర్పిస్తున్నారు. ప్రియులారా, మేం బ్రతకాలంటే మేము నీకేం చేయాలి యోనా? చూసారా వారిలో కలిగినటువంటి అనుభవం. ఈరోజు దీన్ని మనం మరింతగా ధ్యానం చేద్దాం. ఇలా అనుకుంటాను నేను, బ్రతకాలన్న కాంక్ష వారిలో ఉంది. ఈరోజు శారీరకంగా మాత్రమే కాదు, ఆధ్యాత్మికంగా బ్రతకాలన్న ఆశ కూడా మనలో కలగాలి. ఒక వ్యక్తి అండి ఆత్మీయంగా ఎదగాలి, బ్రతకాలి అన్న ఆశ కలిగి ఉంటే అప్పటి నుంచి ఆ వ్యక్తి మీదకి చాలా శోధనలు వస్తాయి. ఎలాగైనా ఆ వ్యక్తి ఆత్మీయంగా బ్రతకూడదని, ఆ వ్యక్తి ఆధ్యాత్మికంగా నాశనం అయిపోవాలని అనేక రకాలైన తుఫాన్లు కలుగుతాయి. అయినా సరే ఆత్మీయంగా బ్రతకాలన్న కాంక్ష మనం పోగొట్టుకోకూడదు అని ఈ లేఖన భాగం ద్వారా అర్థం చేసుకోవచ్చు. ప్రియులారా, ఈ లోకంలో చాలామంది బ్రతుకుతూ ఉంటారు. కానీ ఆ బ్రతుకు అందరిది నిజమైన బ్రతుకేనా, సత్యమైన బ్రతుకేనా అంటే కాదు. అందరూ బ్రతుకుతున్నారు. అన్యాయంగా బ్రతికే వాళ్ళు ఉన్నారు, ఇష్టం వచ్చినట్లు బ్రతికే వాళ్ళు ఉన్నారు, మూర్ఖంగా బ్రతికే వాళ్ళు ఉన్నారు, ఈ లోక సంబంధంగా బ్రతికే వాళ్ళు ఉన్నారు, సాతాను ఇష్టాన్ని నెరవేర్చేలాగా బ్రతికే వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. కానీ యథార్థంగా బ్రతికేవాళ్ళు, నీతిగా బ్రతికేవాళ్ళు, సత్యంగా బ్రతికేవాళ్ళు, పరిశుద్ధంగా బ్రతికేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. అందుకే ఈరోజు ఇలా అనుకోవాలి మనం, మరి నేను బ్రతకాలనుకుంటున్నాను. ఎలాగా? అందరిలా కాదు, మూర్ఖంగా కాదు, అవినీతిగా కాదు, అసత్యంగా కాదు, సాతాను ఇష్టాన్ని నెరవేర్చడానికి కాదు. నేను ఆత్మీయంగా బ్రతకాలనుకుంటున్నాను, మంచిగా బ్రతకాలనుకుంటున్నాను, నీతిగా బ్రతకాలనుకుంటున్నాను. నేనేం చేయాలి అని వాడవారి వలె మనం ప్రశ్న వేస్తే పరిశుద్ధ గ్రంథం మనకిస్తున్న ఏడు జవాబులు మనం చూద్దాం. ఈ ఏడు జవాబులు కూడా రెండు భాగాలుగా మనం చెప్పుకోవచ్చు. ఒకటి, దేవుని ఎడల మనం కలిగి ఉండవలసిన విధులు. రెండు, మన ఎడల సమాజంలో మనం కలిగి ఉండవలసిన విధులు. ఈ రెండు కూడా చక్కగా మనం నెరవేర్చగలిగినప్పుడు ఈ లోకంలో మనం పరిశుద్ధంగా, మంచిగా, నీతిగా, యథార్థంగా బ్రతకగలం. చూద్దాం రండి దేవుని వాక్యంలో మేమేం చేయాలి నీతిగా బ్రతకాలంటే అంటే నెంబర్ వన్, ఆమోసు గ్రంథం ఐదవ అధ్యాయం నాలుగో వచనం, ఇశ్రాయేలీయులతో యెహోవా సెలవిచ్చినదేమనగా, నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన ఎడల మీరు బ్రతుకుదురు. అదే ఐదవ అధ్యాయము ఆరో వచనం ఇలా వ్రాయబడింది, యెహోవాను ఆశ్రయించుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహము వలె అపవాది తిరుగుతూ ఉన్నాడు. మనం పరిశుద్ధంగా బ్రతకాలంటే ఖచ్చితంగా దేవుణ్ణి మనం ఆశ్రయించాలి. దేవా, నువ్వు నాకు కావాలి, నేను నీతో ఉంటాను, నీవు తప్ప నాకు ఈ లోకంలో ఏది అక్కర్లేదు. అనగా అర్థం ఏంటి? తిండి అక్కర్లేదనా, ఇల్లు అక్కర్లేదనా? కాదు. తండ్రి, నీకు విరోధమైంది నాకు ఏది అక్కర్లేదు ప్రభా, నువ్వు ఏది వద్దంటావో అది నాకు వద్దు నాయన, నాకు నువ్వే కావాలి ప్రభా అని దేవుణ్ణి ఎవరైతే ఆశ్రయిస్తారో సాతాను వారి మీదకి రాలేడు, సాతాను వారిని మృంగలేడు. కాబట్టి గమనించాలి, ముందుగా మనం పరిశుద్ధంగా, నీతిగా, యథార్థంగా ఈ లోకంలో బ్రతకాలంటే మన జీవితాల్లో దేవుణ్ణి ఆశ్రయించాలి. నీవు దేవుణ్ణి ఆశ్రయించావా లేదా ఆలోచించు. రెండో మాట, ద్వితీయోపదేశ కాండము ఎనిమిదవ అధ్యాయం మూడో వచనం, ఆహారం వలనే గాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు అనే మాట అక్కడ రాయబడింది. దేవుని మాట వలన మనుషులు బ్రతుకుతారు. సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం నాలుగో వచనంలో ఇలా వ్రాయబడింది, ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లనెను, నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొను నిమ్ము, నా ఆజ్ఞలను గైకొన్న ఎడల నీవు బ్రతుకుదువు. దేవుణ్ణి ఆశ్రయించిన తరువాత రెండోదిగా దేవుని మాట వినాలండి. దేవుని మాట విన్నప్పుడు మనం బ్రతుకుతాం. ఎందుకంటే లోకంలో చాలా మాటలు నీకు వినబడతాయి. ఆ మాటలన్నీ కూడా సత్యమైన మాటలు కాదు. అబద్ధపు మాటలను ఆశ్రయించామనుకోండి, అసత్యమైన మాటలను అనుసరించామనుకోండి, మనం సాతాను చేతుల్లోకి వెళ్ళిపోయినట్లే మన బ్రతుకు లోక సంబంధమైన అపవిత్రమైన అవినీతి బ్రతుకు అయిపోద్దండి. అందుకే మనం దేవుని మాట వలన బ్రతుకుతామని గుర్తించి దేవుని మాటలు వినాలి, దేవుని మాటలు చదవాలి, దేవుని మాటల ప్రకారంగా బ్రతకాలి. అప్పుడు మనం ఈ లోకంలో పరిశుద్ధంగా, నీతిగా, యథార్థంగా మనం బ్రతకగలమని గమనించాలి. మరి దేవుని మాటల ప్రకారంగానే మనం బ్రతుకుచున్నామా లేదా పరిశీలించుకుందాం. మూడోదిగా సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవసాధనము, అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును. గమనించాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు మనం బ్రతుకుతామండి. అనగా దేవుణ్ణి ఆశ్రయించి దేవుని మాట వింటూ దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఈ లోకంలో మనం ఆశీర్వాదకరంగా బ్రతకగలం. అప్పుడు నీ బ్రతుకు అందరి వంటు బ్రతుకుగా ఉండదు, తృప్తిగా జీవిస్తామంటండి. దేవుని యందు ఎవరికైతే భయభక్తులు ఉంటాయో వారి జీవితంలో తృప్తి ఉంటుంది, సంతృప్తి ఉంటుంది. ఈరోజు ఒక్కసారి ఆలోచించండి, నీ జీవితంలో సంతృప్తి ఉందా? తృప్తిగా బ్రతుకుతున్నావా? దానికి గల కారణం ఏంటి? ఎందుకు మనం బ్రతకలేకపోతున్నాం? దానికి గల కారణం ఏంటి? ఆలోచిస్తే దేవుని యందు భయభక్తులు లేవు కాబట్టే మనం తృప్తిగా బ్రతకలేకపోతున్నాం ప్రియులరా. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే తృప్తిగా, పరిశుద్ధంగా, ఆనందంగా, ఆశీర్వాదకరంగా మనం బ్రతకగలం. నాలుగోదిగా కీర్తనల గ్రంథం ముప్పై నాలుగో కీర్తన పన్నెండు నుంచి పద్నాలుగు వచనాల్లో ఇక్కడ మూడు మాటలు రాయబడ్డాయి. బ్రతుకుగోరువాడు ఎవడైనా ఉన్నాడా? మేలు నొందుచు అనేక దినములు బ్రతుకుగోరువాడు ఎవడైనా ఉన్నాడా? చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొనుము. కీడు చేయటం మాని మేలు చేయము, సమాధానం వెతికి దాని వెంటాడము. ఈ వాక్య భాగంలో మూడు మాటలు మనం చూస్తాం. నువ్వు బ్రతకాలనుకుంటున్నావా? మేలు పొందుకుంటూ బ్రతకాలనుకుంటున్నావా? పరిశుద్ధంగా జీవించాలనుకుంటున్నావా? మరేం చేయాలంట? నెంబర్ వన్, నోటిని కాచుకోవాలి. అపవిత్రమైన మాటలు మాట్లాడకూడదు, కపటమైన మాటలు మాట్లాడకూడదు. నీ నోరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత చక్కగా నీవు బ్రతకగలవు. మేలులు చాలామంది జీవితాల్లో కోల్పోవడానికి గల కారణం ఏంటి తెలుసండి? దేవుని ఆశీర్వాదం, దేవుని జీవం చాలామంది కోల్పోవడం గల కారణం ఏంటి తెలుసండి? వారి నోరే. నీ నోరు కాచుకుంటే నీ జీవితం చాలా బాగుంటుంది. నువ్వు తృప్తిగా పరిశుద్ధంగా బ్రతకగలవు. మన నోరు మన జీవితాన్ని అపవిత్రంగా మార్చేస్తుంది. అంత మాత్రమే కాదు, అక్కడ ఉంది కీడు చేయటం మానేయాలి, మేలు చేయాలి. మేలు చేసుకుంటూ వెళ్ళినప్పుడు మన జీవితం అద్భుతమైన జీవితంగా ఉంటుంది. అంత మాత్రమే కాదు, సమాధానాన్ని వెంటాడాలి. గొడవలున్న చోటకి వెళ్ళకూడదు, గొడవలు పెట్టుకోకూడదు, అసమాధానంగా బ్రతకూడదు. సమాధానాన్ని మనమే వెతకాలి, దాన్ని మనం వెంటాడాలి. సమాధానంగా జీవించడానికి మనం ప్రయత్నం చేయాలి. చాలా పరిస్థితులు నిన్ను సమాధానంగా బ్రతకనివ్వవు. కానీ నువ్వేం చేయాలో చెప్పనా? ఇప్పుడు నేను ఇక్కడ సమాధానంగా ఉండాలనుకుంటున్నాను, ఏం చేయాలి? అలా నువ్వు ఆలోచించినప్పుడు నీ బ్రతుకు పరిశుద్ధమైన బ్రతుకుగా మారిపోద్ది.
ఇక్కడికి ఆరు మాటలు అయిపోయాయి. ఏడో మాట సామెతల గ్రంథం పదిహేను ఇరవై ఏడు, లంచమును అసహించుకొనువాడు బ్రతుకును. ఈ లోకంలో మనం సంపాదించే సంపాదనలో అవినీతి సొమ్ము ఉండకూడదు, అక్రమమైన సొమ్ము ఉండకూడదు. ఆ సొమ్ము కలిగిన వాళ్ళు బ్రతికే బ్రతుకు అసత్యమైన అవినీతి బ్రతుకు, అపవిత్రమైన బ్రతుకు. అందుకే లంచాన్ని అనగా అపవిత్రమైన సొమ్ముని, అవినీతి సొమ్ముని మనం అసహించుకున్నప్పుడు మనం అద్భుతంగా బ్రతుకుతాం. ఏడు మాటలు ఇప్పటి వరకు మనం చూసాం. మనం బ్రతకాలంటే ఏం చేయాలి? దేవుణ్ణి ఆశ్రయించాలి, దేవుని మాట వినాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, నోటిని కాపాడుకోవాలి, కీడును విడిచి మేలు చేయాలి, సమాధానమును వెంటాడాలి, లంచమును అసహించుకోవాలి. వాడలోని వారు అడుగుతున్నారు, యోనా మేమేం చేయాలి మేము బ్రతకాలంటే? ప్రియులారా, ఈరోజు మనం కూడా అడగాలి బైబిల్ని ఏమని? మేము ఆధ్యాత్మికంగా బ్రతకాలనుకుంటున్నాం, అందరి వలె కాదు, మూర్ఖంగా కాదు, అవినీతిగా కాదు, అసత్యంగా కాదు, యథార్థంగా బ్రతకాలనుకుంటున్నాం, పరిశుద్ధంగా బ్రతకాలనుకుంటున్నాం, తృప్తి కలిగి బ్రతకాలనుకుంటున్నాం. ఏం చేయాలంటే ఈ ఏడు మాటలు మనకి బైబిల్ సెలవిస్తుంది, జవాబుగా బైబిల్ మనకి చెప్తుంది. కాబట్టి అందరి బ్రతుకులు వేరు, నీ బ్రతుకు వేరుగా ఉండాలి. ఎందుకంటే నీవు సత్య దేవుణ్ణి నమ్ముతున్నావు, నిజమైన దేవుణ్ణి నమ్ముతున్నావు, ఆయన అనుసరిస్తున్నావు. కాబట్టి నీ బ్రతుకులో తృప్తి, పరిశుద్ధత, పవిత్రత, యథార్థత ఉండాలి. అదే నిజమైన బ్రతుకండి. ఆ నిజమైన బ్రతుకు బ్రతకడానికి మనం ఆరాట పడదాం, తహతహలాడదాం, ఆశపడదాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. తండ్రి, మీకు వందనాలు. మీ కొరకు ఈ లోకంలో నీతిగా, పరిశుద్ధంగా, పవిత్రంగా, ఆత్మీయంగా, తృప్తిగా బ్రతకాలన్న కాంక్ష మాలో అనుగ్రహించి, మిమ్మల్ని ఆశ్రయించి, మిమ్మల్ని నమ్మి మీ యందు భయభక్తులు కలిగి ఉండి మా నోటిని కాచుకుంటూ, సమాధానాన్ని వెతుకుతూ, మేలు చేస్తూ, అవినీతి సొమ్మును అసహించుకుంటూ ఈ లోకంలో బ్రతకగలిగే కృపనైనా మా అందరికీ దయచేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ నిండారుగా దీవించునుగాక. ఆమేన్.